చక్కెర వ్యాధిగ్రస్తులకు అంటే డయాబెటీస్ పేషెంట్స్కి, షుగర్ వ్యాధి కలిగినటువంటి పేషెంట్స్కి ముఖ్యమైన ఆహార పట్టిక. దయచేసి షుగర్ వ్యాధిగ్రస్తులు అందరూ ఈ ఆహార పట్టికను పూర్తిగా అనుసరించి ఆహారం తీసుకున్నారంటే ఇందులో ఏమి తీసుకోవచ్చు, ఏమి తీసుకోకూడదు, ఏమి కొద్ది మాత్రలో తీసుకోవాలనే సూచనలు ఇందులో ఉన్నవి. దయచేసి అందరూ ఫాలో అవ్వండి. ఈ పట్టికను, ఈ వీడియోను మిత్రులకి అందరికీ పంపండి, 10 మందికి పనికొస్తుంది. నా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా అందరికీ వెళ్తుంది. Thank you. మీరు తప్పకుండా ఈ నియమాలు పాటించి షుగర్ వ్యాధి కంట్రోల్ అవుతారని ఆశిస్తూ, ఆ భగవంతుని మిమ్మల్ని చల్లగా చూడాలని ప్రార్థిస్తూ ఈ వీడియోని మీకు అందరికీ పంపుతున్నాను. దయచేసి మీరు కూడా అందరికీ పంపండి. ఈ నియమాలను తప్పకుండా పాటించండి. ఇది ఒక ముఖ్యమైన సమాచారం కాబట్టి అందరికీ చేరవేయండి. Thank you. Thank you very much. Kethinenihari from Tirupati.